ప్రముఖ కవి, రచయిత, నాటకకర్త, విద్యావేత్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి వర్ధంతి నేడు. పశ్చిమ గోదావరి జిల్లా ఖండవల్లి గ్రామంలో జన్మించిన లక్ష్మీ నరసింహం గారి విద్యాభ్యాసం వీరవాసరం, నర్సాపురం, రాజమండ్రిలలో జరిగింది. పాఠశాలలో ఉన్నప్పుడే పద్యాలు వ్రాయడం ప్రారంభించిన ఎన్నో రచనలు చేశారు. ఇరవై రెండు ఏండ్ల వయసులో ఆయన రచించిన గయోపాఖ్యానం నాటకం లక్ష ప్రతులు పైబడి అమ్ముడుపోవడం అనేది తెలుగు సాహిత్య చరిత్రలో అరుదైన విషయం. ఆయనకు మహాకవి, కళాప్రపూర్ణ అనే బిరుదులు కలవు. పంతొమ్మిదో శతాబ్దం చివర, ఇరవయో శతాబ్దం ఆరంభం కాలంలో తెలుగు సాహిత్యాభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి పట్టుకొమ్మలైన వారిలో చిలకమర్తి ఒకరు. ముప్పైవ ఏట నుండి రేచికట వ్యాధికి గురైనప్పటికీ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. మొదటి తరం సంఘ సంస్కర్త. బ్రిటిష్ పాలన నిరసిస్తూ ఆయన వ్రాసిన భరతఖండంబు చక్కని పాడియావు అనే పద్యం చాలా ప్రసిద్ధమైనది.